నమస్కారం, Raitu Ranjani ఛానల్ కి స్వాగతం. టమోటాలు ప్రపంచవ్యాప్తంగా సాగు చేయబడే అత్యంత ప్రజాదరణ పొందిన కూరగాయల్లో ఒకటి. వీటిని పండించడం చాలా సులభం. ఇంటి తోటల నుంచి వాణిజ్య వ్యవసాయం వరకు అన్ని స్థాయిలలోనూ విజయవంతంగా సాగు చేసుకోవచ్చు ఈ టమాటా పంటలను. ఇక టమాటాలో అయితే వివిధ రకాలు ఉన్నాయి, అవి కూడా ఏంటో తెలుసుకుందాం. టమాటాలో ప్రధానంగా అయితే రెండు రకాలు ఉన్నాయి. ఒకటి డిటర్మినేట్ లేదా బుష్ రకాలు. ఇవి సాధారణంగా చిన్న మొక్కలుగా పెరుగుతాయి అన్నమాట. ఒకేసారి పుష్కలంగా కాయలు కూడా కాస్తాయి. ఇక వాణిజ్య సాగుకి మరియు తక్కువ స్థలం ఉన్న తోటలకి ఇది అనుకూలమని చెప్పచ్చు. వీటికి సాధారణంగా ఆధారం అవసరం ఉండదు. ఇక ఇండిటర్మినేట్ లేదా తీగ రకాలు మరొక రకం అన్నమాట. అవైతే నిరంతరం పెరుగుతూ కాయలు కాస్తూనే ఉంటాయి ఈ యొక్క పంటలకి. అయితే మొదట మంచు పడే వరకు దిగుబడినిస్తాయి. తర్వాత పెద్ద తోటలకు మరియు ఎక్కువ కాలం దిగుబడి ఆశించే వారికి ఈ పంటలు అనుకూలం. వీటికి తప్పనిసరిగా ఆధారం అవసరం ఉంటుంది. అదే స్టేకింగ్ లేదా ట్రైలసింగ్ లాంటివి అనమాట, ఇట్లా తీగ పాకడానికి. అయితే ఈ ప్రధాన రకాలతో పాటు పరిమాణం, రంగు మరియు రుచి ఆధారంగా అనేక ఉపరకాలు కూడా ఉన్నాయి. అవేంటో తెలుసుకుందాం. ఒకటి చెర్రీ టమోటాలు. ఇవి చిన్నవిగా తీయగా ఉంటాయి. ఇవి సలాడ్లకు బాగా ఉపయోగపడతాయి. మంచిగా సలాడ్లకి ఇవి యూజ్ చేస్తూ ఉంటారు ప్రస్తుతం. తర్వాతది చూస్తే ద్రాక్ష టమోటా, గ్రేప్ టమాటోస్. ఇవి చెర్రీ టమాటాల కంటే కొద్దిగా పొడవుగా ఉంటాయి ఈ టమాటాలు. తర్వాత రకం రోమా tomato. ఇవి వచ్చేసి ఆ గుండ్రంగా దృఢంగా ఉంటాయి. సాస్లు మరియు పేస్ట్ల తయారీకి ఇవి ఎక్కువగా ఉపయోగిస్తారు. వీటితో చేస్తే అవి చాలా టేస్ట్ గా కూడా ఉంటాయి. తర్వాతది బీఫ్ స్టీక్స్ టమాటాలు. ఇవి పెద్దవిగా మాంసయుక్తంగా ఉంటాయి అన్నమాట. శాండ్విచ్లకు ఇక ముక్కలుగా చేసి తినడానికి కూడా ఇవి మంచిగా ఉపయోగపడతాయి. ఇక తర్వాత వారసత్వ టమాటాలు. ఇవి ప్రత్యేకమైన రుచి, రంగు, ఆకారాలు కలిగి ఉంటాయి. అనుకూలమైన నేల వచ్చేసి టమాటాలు పెంచడానికి ఎలాంటి నేల సరిపోతుందని కూడా తెలుసుకుందాం. టమోటాలు ఎక్కువగా వెచ్చని వాతావరణాన్ని ఇష్టపడుతూ ఉంటాయి. ఇవి పెరగడానికి అనుకూలమైన ఉష్ణోగ్రత ఇరవై డిగ్రీల సెంటీగ్రేడ్ నుంచి ముప్పై డిగ్రీల సెంటీగ్రేడ్ మధ్య ఉంటుంది. మంచు ప్రభావం లేని సమయంలో వీటిని నాటాల్సి ఉంటుంది. ఇక విత్తనాలను నాటడానికి ఉత్తమ సమయం వచ్చేసి ఫిబ్రవరి చివరి నుంచి మార్చి మొదటి వారం వరకు, లేకపోతే సెప్టెంబర్ నుంచి అక్టోబర్ వరకు. మీరు నివసించే ప్రాంత వాతావరణాన్ని బట్టి ఈ సమయాన్ని మార్చుకోవచ్చు. ఇక చలికాలం పూర్తిగా తగ్గిపోయి వాతావరణం వెచ్చబడిన తర్వాతే మొక్కలను నాటడం మంచిది. ఇక మట్టి ఉష్ణోగ్రత ఎలా ఉండాలి అంటే విత్తనాలను మొలకెత్తడానికి లేదా మొక్కలను నాటడానికి కనీసం పదిహేను డిగ్రీల సెంటీగ్రేడ్ మట్టి ఉష్ణోగ్రత ఉండేలా చూసుకోవాలి. ఇక టమోటా పెరుగుదలకు ఎలాంటి ఎరువు మంచిది అనేది కూడా తెలుసుకుందాం. టమోటాలకు మంచి దిగుబడి రావడానికి సరైన పోషకాలు ఎంతో అవసరం ఉంటాయి.
ఇక నాటడానికి ముందు నేలను బాగా దున్ని సేంద్రియ ఎరువులు, అవే కంపోస్ట్ కానీ బాగా కుళ్ళిన పశువుల ఎరువులు అన్నమాట, ఇవి సిద్ధంగా ఉంచుకోవాలి. ఇది మట్టి సారవంతాన్ని, నీటిని నిలువుంచుకునే శక్తిని పెంచుతుంది. ఇక మొక్క పెరుగుదల దశలో ఆకుల పెరుగుదల కూడా ఉంటుందన్నమాట. ఈ దశలో మొక్కకు నైట్రోజన్ ఎక్కువగా అవసరం పడుతుంది. ఇది ఆకుపచ్చని ఆరోగ్యకరమైన పెరుగుదలకు సహాయపడుతుంది అనమాట. మీరు సమతుల్యమైన ఎన్పికే ఎరువు, ఉదాహరణకు పది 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 లేకపోతే ఐదు పది పదిగా ఉపయోగించుకోవచ్చు ఎరువుని. ఇక పువ్వులు మరియు పండ్లు కాసే దశలో ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ దశలో భాస్వరం మరియు పొటాషియం చాలా ముఖ్యమైనటివి. ఇక భాస్వరం బలమైన రూట్ వ్యవస్థను మరియు పుష్పాలను బాగా అభివృద్ధి చెందేలా చేస్తుంది. ఇక పొటాషియం పండ్ల నాణ్యత, రుచి, వ్యాధి నిర్ధ నిర్ధారికతను మెరుగుపరుస్తుంది. ఇక ఈ దశలో అధిక పొటాషియం కలిగిన ఎరువులు, ఉదాహరణకి ఏ ఎరువులు అంటే ఐదు పది పది నిష్పత్తి లేదా టమాటాకు ప్రత్యేకంగా తయారు చేసిన ఎరువులు అనేటివి దొరుకుతూ ఉంటాయి బయట, అవి వాడాల్సి ఉంటుంది. ఇక కాల్షియం, టమాటాలో పూత రాలడం అనే సమస్యకు కాల్షియం లోపం ప్రధాన కారణం. కాబట్టి కాల్షియం ఉండే ఎరువులను, ఉదాహరణకు జిప్సం లేదా కాల్షియం నైట్రేట్, వీటిని వేయడం అవసరం అన్నమాట. ఇక గుడ్డు పెంకులను పొడి చేసి మట్టిలో కలిపినా సరే కాల్షియం ఆ మొక్కలకు అందుతుంది. ఇక సూక్ష్మ పోషకాలు, మొక్కల ఆరోగ్యకరమైన పెరుగుదలకు జింకు, బోరాన్, మ్యాంగనీస్ వంటి సూక్ష్మ పోషకాలు కూడా చాలా అవసరపడతాయి. ఇవి సాధారణంగా సేంద్రియ ఎరువులలో లభిస్తూ ఉంటాయి. ఇక టమాటా సాగులో కొన్ని చిట్కాలన్నీ నేను మీకు చెప్తాను. సూర్యరశ్మి, టమోటాలకు రోజుకు కనీసం ఆరు నుంచి ఎనిమిది గంటల పూర్తి సూర్యరశ్మి అయితే అవసరం ఉంటుంది. ఇక మట్టిని తేమగా ఉంచడం, కానీ నీరు నిలబడకుండా చూసుకోండి. ఇక ముఖ్యంగా పండ్ల అభివృద్ధి చెందేటప్పుడు నీటి కొరత లేకుండా చూసుకోవాల్సి ఉంటుంది. ఇక తర్వాత ఇండిటర్మినేట్ రకాలకు, లేకపోతే నేల మీద కాయలు పాడవకుండా ఉండటానికి ఇక డిటర్మినేట్ రకాలకు కూడా ఆధారంగా అవ్వచ్చు. ఇక ఇలాంటివి కూడా మంచివని చెప్పచ్చు. ఇంకా తర్వాత చూస్తే మొక్కల కత్తిరింపు, అదే కొమ్మల కత్తిరింపు అనమాట, ప్రూనింగ్ అంటారు. మొక్కల అడుగున ఉన్న పసుపు ఆకులను మరియు సక్కర్స్ ను ప్రధానంగా కాండం మరియు ఆకు రెమ్మల మధ్య పెరిగే చిన్న మొలకలు ఉంటాయి కదా, వాటిని కత్తిరించడం వల్ల గాలి ప్రసరణ మెరుగుపడి వ్యాధులు తగ్గుతాయి, మొక్కకు వచ్చే వ్యాధులు. అయితే తెగుళ్ళు మరియు వ్యాధుల విషయానికి వస్తే టమోటాలకు సాధారణంగా ఆకుమచ్చ, బూజు, సన్న పొడి పురుగులు, అవే సన్న పొడి పురుగులు వంటివి కూడా వస్తూ ఉంటాయి. వీటి నివారణకు సరైన యాజమాన్య పద్ధతులు పాటించాల్సి ఉంటుంది. అయితే ఈ సూచనలను పాటించడం ద్వారా మీ తోటలో లేదా మీ పొలంలో టమోటాలను చాలా మంచిగా పోషక విలువలు కలిగిన పంటగా పండించుకోవచ్చు. సో మీకు ఇంకేమైనా సందేహాలు ఉంటే మీరు కామెంట్ బాక్స్ లో దీని గురించి అయితే అడగచ్చు, మేము మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ రోజు చూసారు కదా టమోటాలను ఎంత జాగ్రత్తగా పండించాలి అనే విషయాల గురించి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.